వైసీపీ నేతలు వరుసగా అరెస్ట్ అవుతున్నారు. తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుతో మరో టాపిక్ ఏపీలో నడుస్తుంది. తర్వాత ఎవరు? తెలుగుదేశం పార్టీకి బలమైన ప్రాంతంగా ఉన్న కృష్ణా జిల్లాలో వల్లభనేని వంశీ పార్టీని ధిక్కరించి చంద్రబాబు కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేయడమే కాకుండా లోకేష్పై సైతం అనేక వ్యక్తిగత విమర్శలు దిగారు. ఇక వల్లభనేని వంశీపై రెండు కేసులు నమోదు చేసిన పోలీసులు ఆయన్ను ఈరోజు తెల్లవారుజామున పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. మరోవైపు వల్లభనేని వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ అరెస్ట్ ఆ వైసీపీ నేత వైపు అన్ని వేళ్లు చూపుతున్నాయి. ఆయన గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని. టీడీపీ టార్గెట్లో కొడాలి నాని ప్రధానంగా ఉన్నారు. కొడాలి నానిని కూటమి మొన్నటి ఎన్నికల్లో తొలిసారి ఓడించింది. టీడీపీలో ఎదిగిన కొడాలి నాని తర్వాత వైసీ వైసీపీలోకి మారిపోయారు. వల్లభనేని వంశీ తరహాలోనే చంద్రబాబు, లోకేష్, ఆయన కుటుంబ సభ్యులపై వ్యక్తిగత విమర్శలకు దిగారు. దీంతోపాటు అమరావతి రైతులు యాత్రగా బయలుదేరి గుడివాడకు వచ్చినప్పుడు అక్కడ జరిగిన అల్లర్లతో ఆయన టీడీపీ అధినాయకత్వానికి కటిం కంట కంటగింపుగా తయారయ్యారు. బాలకృష్ణ నుంచి ఎవరినీ వదిలిపెట్టకుండా విమర్శలు చేసే కొడాలి నాని ఎన్నికల్లో ఓటమి నాటి నుంచి ఎక్కువ సమయం హైదరాబాద్కే పరిమితమయ్యారు. గుడివాడకు అప్పుడప్పుడు వచ్చిపోతున్నారు. ఆయనపై ఆయనకు ఆయనపై కూడా అనేక కేసులు నమోదయ్యాయి. ఆయన అనుచరులను అరెస్ట్ చేశారు. కొడాలి నాని ప్రధాన అనుచరులను ఇటీవల అరెస్ట్ చేయడంతో నాని అరెస్టు కూడా త్వరలోనే ఉంటుందని అందరూ భావించారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వం తొలుత వల్లభనేని వంశీ, కొడాలి నానిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. వారిని అలా వదిలిపెడితే ఎలా ఊరుకుంటామని అధినాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు కొడాలి నాని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరుతో టీడీపీ నేతలు కూడా ఆగ్రహంగా ఉన్నారు. కొడాలి నానిని కంట్రోల్ చేయాలని అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేతలు చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీని పోస్టులు పోలీసులు అరెస్ట్ చేయడంతో నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అంటూ సోషల్ మీడియాలో హోరెత్తిపోతుంది. కొడాలి నాని కూడా ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉన్నారు. కొడాలి నానిని తొలిసారి ఓడించి ఊపు మీదున్న టీడీపీ నేతలు ఆయనను అరెస్టు చేసి తమ సత్తా ఏంటో చూపాలని భావిస్తున్నారు. వైసీపీ హయాంలో అనేక మంది కొడాలి నాని చేతిలో ఇబ్బందులు పడ్డారు. వారి చేత ఇప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఫిర్యాదులు అందిన వెంటనే కొడాలి నానిని కూడా పోలీసులు అదులో అదుపులోకి తీసుకుంటారన్న వార్తలు వస్తున్నాయి. అయితే చట్టం తన పని తాను చేసుకుపోతుందని టీడీపీ అగ్ర నాయకత్వం చెబుతున్నా కొడాలి నాని గెట్ రెడీ అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. మరోవైపు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు చెందిన సీనియర్ రాజకీయ నాయకుడు, మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని టీడీపీలో చేరిపోయారు. ఆయన్ను ఆయన్ను ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు సాదరంగా ఆహ్వానించారు. పార్టీ కండువా కప్పి టీడీపీ తమ్ముడిగా స్వీకరించారు. ఇదిలా ఉంటే వైసీపీ ఎనిమిది నెలల క్రితం ఓటమి పాలైన తర్వాత తొలి వికెట్ డౌన్ అయ్యింది ఆళ్ల నానితోనే. ఆయన సైలెంట్గా సైలెంట్గానే బాంబు పేల్చారు. మొదట వైసీపీ పదవులకు ఆ మీదట పార్టీకి రాజీనామా చేసిన ఆయన రాజకీయాలకు కొంతకాలం విరామం అని చెప్పారు. కానీ అదే సమయంలో టీడీపీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. ఆయన టీడీపీలో చేరడాన్ని స్థానిక నేతలు అడ్డుకున్నారని ప్రచారం సాగింది. ముఖ్యంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ఆళ్ల నాని రాకను తీవ్రంగా వ్యతిరేకించారని ప్రచారం సాగింది. ఆ తర్వాత కొందరు ద్వితీయ శ్రేణి శ్రేణి నేతలు కూడా నాని రాకను వ్యతిరేకిస్తూ వచ్చారని చెప్పుకున్నారు. దీంతో చాలా నెలల క్రితమే ఆళ్ల నాని టీడీపీలో చేరాల్సి ఉన్నా అది ఆగిపోయింది. ఇక ఆళ్ల నాని ఒకసారి మంచి ముహూర్తం పెట్టుకుని భారీ వాహనాలతో ఏలూరు నుంచి మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయం ద్వారా ర్యాలీ చేసి మరీ పార్టీలో చేరాలని అనుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో అది రద్దయింది. ఇక తాజాగా చూస్తే చడీ చప్పుడు లేకుండా గురువారం రాత్రి తన అనుచరులతో సీఎంని కలిసి ఆళ్ల నాని పసుపు కండుగా కండువా కప్పుకున్నారు. దీంతో ఈ రోజు నుంచి ఆయన అధికార టీడీపీ నాయకుడు అయ్యారు. ఆళ్ల నానిని పార్టీలో చేర్చుకోవడం వెనుక ఆయన బలమైన సామాజిక నేపథ్యంతో పాటు గట్టి నాయకుడు అన్న కారణాలు ఉన్నాయని అంటున్నారు. ఫ్యూచర్లో నియోజకవర్గాల పునర్విభజనలో ఆళ్ల నానికి చోటు దక్కుతుందని అంతా భావిస్తున్నారు. అందుకే ఏలూరు నియోజకవర్గంలో నేతలు కాదని అన్న భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునే ఆళ్లను పార్టీలోకి తీసుకున్నారని అంటున్నారు. ఇక ఆళ్ల విషయానికి వస్తే ఆయన కాంగ్రెస్ నుంచి రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మళ్ళీ వైసీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. ఆయన వైసీపీలో రెండు వేల పద్నాలుగుకు ముందు చేరారు. ఆయన ఓడినా వైసీపీ అధినాయకత్వం ఎమ్మెల్సీ ఇచ్చింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన్ను ఉప ఉప ముఖ్యమంత్రిగా చేసి కీలకమైన శాఖలను అప్పగించింది. వైఎస్ఆర్ కుటుంబానికి వీరవిధేయుడు, జగన్కి అత్యంత సన్నిహితుడైన ఆళ్ల నాని వైసీపీని వీడుతారు అని ఎవరూ అనుకోలేదు. అయితే ఆయన రెండు వేల ఇరవై రెండులో తన మంత్రి పదవిని వే తీసివేయడంతో అసంతృప్తికి లోనై లోనయ్యారని చెబుతున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు పార్టీ ఓటమి పాలు కాగానే ఆయన బయటకు రావాలని అనుకున్నారు. ఎట్టకేలకు ఆయన అనుకున్నట్లుగా టీడీపీలో చేరారు. వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి ఆయనతో సాన్నిహిత్యం చేసిన ఆళ్ల నాని బాబు ముఖ్యమంత్రిగా ఉండడం ఉండగా టీడీపీలో చేరడం ఒక రాజకీయ విశేషం. మరి ఆయన టీడీపీలో ఏ విధంగా తనదైన రాజకీయ మార్గం చూపిస్తారో చూడాల్సి ఉంది.